గిరిజన సాంప్రదాయాల ప్రకారం మేడారం మహాజాతరను అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. గిరిజన సాంప్రదాయాల ప్రకారం మేడారం మహాజాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. గురువారం మేడారంలోని హరిత హోటల్ సమావేశ మందిరంలో మీడియా ప్రతినిధులతో మీడియా ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జాతరలో గిరిజన సాంప్రదాయాలు ఉట్టిపడేలా రద్దీ ప్రాంతాలలో గిరిజన ప్రత్యేక పెయింటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, జాతరలో నిరంతరం పారిశుద్ధ్య పనులు జరిగిన నాలుగు వేల మంది పారిశుద్ధ్య కార్మికులను అందుబాటులో ఉంచామని, వీరితో పాటు ఐటీసీ, సింగరేణి సంస్థల ద్వారా ఏర్పాటు చేసిన ప్రత్యేక యంత్రాల ద్వారా కూడా పారిశుద్ధ్య పనులు చేయటం జరుగుతుందని తెలిపారు. Animal compost, toilet wastage processing చేయటానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, జాతరలో వేస్టేజ్ కల్ఫర్స్ సంఖ్య పెంచామని అన్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో పద్నాలుగు క్లస్టర్ రెండు వందల డెబ్బై తొమ్మిది యూనిట్స్ ద్వారా ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, నూతనంగా రెండు వందల ముప్పై కొత్త బోర్వెల్స్ ను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. జాతరకు వచ్చే భక్తులకు వైద్య శాఖ నుంచి ముప్పై ప్రత్యేక హెల్త్ క్యాంప్స్, అంబులెన్స్లు ఏర్పాటు చేశామని, ఆర్టీసీ మహిళా సిబ్బందికి టికెట్ కౌంటర్స్ వద్ద ప్రత్యేక వసతి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం జిల్లా ఎస్పీ శబరీష్ మాట్లాడుతూ, పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జాతరలో పద్నాలుగు వేల మంది పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేశామని తెలిపారు. జాతరలో ఐదు వందల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలిస్తామని, వీఐపీ, వీవీఐపీల దర్శనం వల్ల సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని, జాతరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం ఉన్నందున పటిష్ట భద్రత ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ అంకిత్, అదనపు కలెక్టర్ పి శ్రీజ, దేవాదాయ శాఖ అధికారి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.